హాయ్, హలో, నమస్తే, welcome to Rohit's world five. So ఈరోజు అయితే మంచి ఒక ఐటెంతో వచ్చేసాను. ఐటెం ఏంది అంటే rosemery వాటర్. ఇంతకుముందే చెప్పాను కదా shampoo వీడియోలో, అది చూడకుంటే చూసేయండి. homeade shampoo తర్వాత ఇది rosemery వాటర్ అనమాట. ఇది మనం స్నానం చేసినాక స్కాల్ప్ మీద ఎన్నిసార్లు యూజ్ చేసుకో, డైలీ ఒకసారి యూజ్ చేసుకో, స్నానం చేయాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఒక్కసారి మనం హెడ్ బాత్ చేసినాక వీక్లో ఎన్ని ఆయిల్ పెట్టుకున్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి జెంటిల్ మసాజ్ అయితే చేసుకుంటూ ఈ స్ప్రే అయితే యూజ్ చేయొచ్చు. పిల్లలకు పెద్దలకు ఎవరికైనా యూజ్ చేయొచ్చు, చాలా బాగా ఉంటుంది. హెయిర్ గ్రోత్కి అయితే వండర్ఫుల్ నెంబర్ వన్ అని చెప్పొచ్చు ఈ రెమెడీ. ఎలా చేయాలి ఏంది అనేది నేను వన్ బై వన్ ప్రాసెస్ అయితే చెప్తాను. త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే దీనికి అవసరం అనమాట. సో ఎవరైనా నా ఛానల్ ఈరోజు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. చాలా యూజ్.
మీకు స్టెప్ బై స్టెప్ అయితే నేను చెప్తాను. సో ఇదైతే rosemery చూడండి, rosemery లీవ్స్ మీకు పచ్చివి దొరికినా సరే తీసుకోవచ్చు. సో నేను వన్ స్పూన్ rosemery అయితే తీసుకుంటున్నాను. ఎంత క్వాంటిటీ ఏంది అనేది మన ఇష్టం అన్నమాట. మన కాడ ఉన్న కంటైనర్ని బట్టి మనం యూస్ చేసుకోవాలి. వన్ వన్ స్పూను rosemery అయితే తీసుకుంటున్నాను. ఇంకో ఇంగ్రీడియంట్ ఏంది అంటే మెంతులు. మెంతులు అయితే ఇంకోటి మనకి అంటే ది ఇది ఒక్కటి కూడా చేసుకోవచ్చు. ఓన్లీ rosemery బాయిల్ చేసుకొని కూడా మనం వాటర్ అయితే చేసుకోవచ్చు. లేదు ఇంకా కొంచెం మనకి హెయిర్ మంచి గ్రోత్ ఉండాలి అంటే, హెల్తీగా ఉండాలి, గ్రోత్ తొందరగా ఉండాలి అంటే ఇవి మెంతులు కూడా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇంకొకటి ఏంది అంటే ఐదు లవంగాలు, క్లాస్ ఐదు లవంగాలు అయితే తీసుకోవాలి. ఇది కూడా హెయిర్కి చాలా బెనిఫిట్ చేస్తుందండి. మన స్కాల్ఫ్ యొక్క ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా, డాండ్రఫ్ ఉన్నా మంచి తొలగిస్తుంది అనమాట. సో ఎవరికన్నా ఇచ్చింగ్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఇవి స్కిప్ అయితే చేయండి. ఈ రెండు అయితే యూస్ చేసుకోండి. లేదు మేము ఒకటి యూస్ చేసుకున్నామన్నా కూడా ఓకే.
ఇది మెజర్మెంట్ గ్లాస్ అనమాట. Two fifty milli litre water అయితే తీసుకోవాలి దీంట్లో సోక్ చేయడానికి యాడ్ చేస్తున్నాను.
సో ఇది ఒక టూ అవర్స్ అయితే సోక్ చేయాలంటే టూ అవర్స్ నానబెట్టాలన్నమాట. అయితే ఇదైతే పక్కకు పెడదాము. టూ అవర్స్ తర్వాత నేను మళ్ళీ దీన్ని ఎలా అయినాయని చూసేసి తర్వాత అనదర్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఇవి మంచిగా నానితే అవి మెత్తగా అవుతాయి కదా, మనకి ఒక్క ఉడుకుకే మనకి తయారవుతుంది. ఏదో పెద్ద పని అయితే ఉండదు, చాలా ఈజీగా. కాకపోతే ఇవి వన్ టూ అవర్స్ నానాలి కాబట్టి మనకి టైం పడుతుంది అంతే. అదే అనదర్ ప్రా ప్రాసెస్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా మూత పెట్టేసి పక్కకైతే పెట్టుకుందాము.
ఇది చాలా బెనిఫిట్స్ చేస్తుందండి. rosemery అనేవి చాలా కాస్ట్ ఉంటుంది, కానీ హెయిర్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చూడండి, నేను ఇంకో బౌల్కి అయితే షిఫ్ట్ చేసుకున్నాను ఉడకపెట్టడానికి. అది బాగుండదు కదా, చిన్నగా ఉందని చెప్పేసి వేరే బౌల్లో అయితే పెట్టేసి జస్ట్ వన్ మినిట్ అంతే. ఆల్రెడీ నానినాయి కదా, దాని ఫ్రేగ్రెన్స్ అంతా వచ్చేస్తుంది అనమాట. వన్ మినిట్ అలా పొయ్యి మీద పెట్టేసి ఒక ఉడుకు అలా వచ్చేస్తుంది అనుకోండి, ఆఫ్ చేసేసుకోండి. చేసేసుకొని అది ఏమంటారు, మొత్తం చల్లారే వరకు మనకి వెయిట్ చేయాలన్నమాట. ప్రాసెస్ ఏముండదండి, జస్ట్ నానబెట్టడానికి వెయిట్ చేయాలి, చల్లారడానికి వెయిట్ చేయాలి, అంతే తప్ప ఇంకా మిగతాది ఏముండదు. జస్ట్ వన్ మినిట్ పొయ్యి మీద పెడితే మనకు అది ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పక్కకైతే మూసి పెట్టుకుందాము. ఆ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా దాంట్లో మెల్ట్ అయిపోతాయి అన్నమాట. చల్లగా అయిపోయింది. సో మళ్ళీ దీంట్లో స్ట్రెయినర్లో మనం స్ట్రెయిన్ అయితే చేసుకుందాము. వడకట్టుకునేసి కావాలంటే ఈ ఇంగ్రీడియంట్ మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. దీంట్లో ఇంకా పల్ప్ అనేది ఉంటుంది కదా, సో మళ్ళీ నానబెట్టి మళ్ళీ కూడా చేసుకోవచ్చు. సో ఇది మనం కొంచెం సేపే నానబెట్టి ఉడకబెట్టినాం కదా, దీన్ని మనం hair shampoo, hair growth shampoo use ఇట్లా చేసే ప్రాసెస్ ఉంటే దాంట్లో కలుపుకోవచ్చు అనమాట, పడేయని అవసరం లేదు, అలా కూడా రీయూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనమాట. టూ క్యాప్సిల్స్ అయితే వేసుకోండి. మనకి చాలా ఏ మెడికల్ షాప్లో కూడా అవైలబుల్గా ఉంటే ఉంటాయి. టెన్ ట్వంటీ రూపీస్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఏ స్కిన్ ప్రాబ్లమ్స్కైనా, ఏ స్కిన్ కేర్కైనా, హెడ్ కానీ, యాక్నికి కానీ, మన ఫేస్కి కానీ, హెయిర్కి కానీ, ప్రతి దాంట్లో ఈ విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది ఒక ఐడియా అయితే ఉంటే మనం ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు. సో సోప్స్లో కూడా ఇవి యూజ్ చేస్తారు, షాంపూస్లో యూజ్ చేస్తారు, ప్రతి దాంట్లో యూజ్ చేస్తారు. బాగా మిక్స్ చేసుకొని ఇది కంటైనర్లకు అయితే మనం షిఫ్ట్ అయితే చేసుకుందాము. ఈ మనకి rosemery అనేది బ్యూటీ దాంట్లో, హెయిర్ దాంట్లో, అన్ని దాంట్లో యూజ్ చేస్తారు. మనకి ఈ విటమిన్ కూడా సేమ్. మెంతులు అనేది హెయిర్ కేర్కి అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఇలా కంటైనర్లకు అయితే చేసుకుందాము. మనం చేసుకున్నాక డైలీ మనం పడుకునే ముందు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి హెడ్ బాత్ అనేది చేసినాక కూడా ఆ రోజు కూడా యూజ్ చేసుకోవచ్చు. హెడ్ బాత్ చేయాల్సిన అవసరం అయితే అంత ఏం అవసరం లేదండి. నేను హెడ్ బాత్ ఒక వన్స్ చేసి ఆ రోజు నుంచి అయితే స్ప్రే అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఎట్లానో మనకి వీక్లీ టూ టైమ్స్ అనేవి హెడ్ బాత్ అయితే చేస్తాం కదా, సరిపోతుంది చాలా.
నేను ఆర్డర్ చేసుకున్నాను హండ్రెడ్ ఎంఎల్వి, ఇవేమో ఫిఫ్టీ ఎంఎల్ మాత్రమే ఉంది. ఇది చూడండి, ఇది మిగిలిపోయింది. సో పిల్లలకైతే నేను యూజ్ చేస్తాను. చాలా బాగుంటుందండి. మనం డ్రై ప్లేస్లలో ఏడన్నా పెట్టుకోవచ్చు అనమాట, ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు.
మా పాప హెడ్కి మొత్తం అయితే పెట్టేశాను అనమాట. సో ముగ్గురికి పెట్టాను. వీడియో తీస్తుంటే మా బాబు వచ్చి సతాయిస్తున్నాడు, అందుకే ఎడిటింగ్లో తీసేసాను అనమాట. చూడండి సతాయిస్తున్నాడు, మొత్తం చల్లేసిండు. సో మనకి లేయర్ లేయర్ స్ప్రే కొట్టుకుంటే ఈజీగా అవుతుంది అనమాట. చూడండి ఇట్లా లేయర్ లేయర్ తీసి పెట్టుకో, ఇట్లా కొట్టుకోండి. డైలీ మీకు మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఏ టైం ఫ్రీ అయితే ఆ టైంలో అయితే కొట్టుకోండి. వన్ మంత్లో రిజల్ట్ వస్తుంది. రాకుంటే లేదక్క అని నాకు మెసేజ్ చేయండి. అలా అయితే చేయనికి వీలుండదు, కంపల్సరీ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి. Thank you for watching.